తెలంగాణలోని బీసీ ఎస్సీ ఎస్టీ కళాశాలలోని వర్కర్లకు 10 నెలలుగా జీతాలు ఇవ్వకపోవడం బాధాకరమని బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు r krishnaiah అన్నారు. విద్యానగర్లో బీసీ నాయకులు వర్కర్లతో సమావేశమయ్యారు. వర్కర్లు రాక హాస్టల్లో పరిస్థితి దయనీయంగా మారిందన్నారు కృష్ణయ్య. 300 మంది ఉండే హాస్టల్లో ముగ్గురు వర్కర్లతో సరిపెడుతున్నారని మండిపడ్డారు. వర్కర్ల సంఖ్య పెంచి హాస్టల్లో మౌలిక వసతులు కల్పించాలని డిమాండ్ చేశారు.
బీసీ ఎస్సీ ఎస్టీ కాలేజ్ హాస్టళ్లలో పనిచేసే వర్కర్ల యొక్క జీతాలు 10 నెలల నుంచి ఇవ్వడం లేదు. ప్రభుత్వానికి సిగ్గుందా అని నేను అడుగుతున్నా. అరే 10 నెలల నుంచి జీతాలు లేకపోతే వాళ్ళు మొదలే వర్కర్లు హాస్టల్లో పనిచేయడానికి ఎవరు ముందుకు రావడం లేదు. వాళ్ళకు మొదలే రోజుకు 480 రూపాయలు 500 ఇస్తున్నారు. బయట లేబర్ అడ్డం మీద 700 ఇస్తున్నారు. వ్యవసాయ కూలీలకు 700 నుంచి 800 వస్తున్నాయి. ఎవరు హాస్టల్లో పనిచేయడానికి రావడం లేదు. ఇంత హాస్టల్ దుర్భర పరిస్థితులున్నాయి. ఊడిసే వాళ్ళు లేడు, కడిగే వాళ్ళు లేడు, వంట చేసే వాళ్ళు లేరు. అక్కడ చదివే పిల్లలందరూ engineering, medicine, pharmacy, degree, PG చదివే పిల్లలు ఉన్నారు. మంత్రుల పిల్లలేమో ప్రైవేట్ హాస్టల్ ఉన్నారు, మంచిగా చదువుకుంటున్నారు.
ఒత్తిడి గురయ్యి ఇలా పిల్లలను కూడా చూసుకోలేనటువంటి పరిస్థితి, వాళ్ళ ఆరోగ్య పరిస్థితులు కూడా పట్టించుకోలేనటువంటి స్థితిలో ఆరోగ్యాలు ఖరాబై ఇలా ఏదో పూట గడుస్తా ఇంటి అత్తమామలకు పిల్లలకు సపోర్ట్గా ఉంటాం కదా అని ఎంతో గౌరవంగా వాళ్ళు పనిచేస్తుంటే కూడా ఇంత గవర్నమెంట్ ఎంత నిర్లక్ష్య వైఖరితోని 5 నుంచి 8 మంది వర్కర్లు చేయాల్సింది ముగ్గురు వర్కర్లతోని పని చేయించుకుంటూ ఇవాళ ముగ్గురు వర్కర్లు ఏ విధంగా సరిపోతారని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తున్నా.
కాలేజ్ హాస్టల్లో పనిచేస్తున్న రాష్ట్ర లెవెల్లో మొత్తం అందరము ఉద్యోగులము r krishnaiah ఆధ్వర్యంలో సమావేశానికి వచ్చినాము. మాది ఒకటే డిమాండ్, మాకు పనికి తగ్గ వేతనము కావాలి, వెంటనే మమ్మల్ని పర్మనెంట్ చేయాలి. గత ప్రభుత్వం చేస్తానని హామీలు ఇచ్చిండ్రు, హామీలు నెరవేరలేదు. ఈ ప్రభుత్వం అన్న చేస్తుంది కావచ్చని మాకు r krishnaiah ఆధ్వర్యంలో మేము ఎన్నో ధర్నాలు చేస్తున్నాము, ఎన్నో రిప్రజెంటేషన్లు ఇస్తున్నాము. మేము హాస్టళ్లలో కూడా చాలా ఇబ్బందులు గురి అవుతున్నాము. మా బాధ సాధకులన్నీ.